22వ కీర్తన 1, 2 చరణాలు చదువుకుందాం. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు? నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనముగా నుండుట లేదు, అయినను నీవు నాకు ఉత్తరమియ్యకున్నావు. దేవుడు ఆరాధన కొరకై ఈ వాక్య భాగాన్ని మలచి అందించునుగాక. ప్రియులారా, మనం ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభు వారు శిలువ మరణానికి కొన్ని సంవత్సరాల క్రితమే ఆత్మదేవుడు దావీదుతో మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాం. ఇందులో ఉన్న భవిష్యత్తు యొక్క, యేసుక్రీస్తు యొక్క భవిష్యత్తు శిలువ మరణాన్ని చూపిస్తున్నట్టు మనం చూస్తున్నాం. పాపుల స్థానములో శిక్ష పొందడం, లోకమంతటికీ పాపాన్ని మోయడం, ఆ దుర్భర స్థితిని దావీదు ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. మనం చూస్తే, నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి మొరపెడుతున్నారు. యోహాను సువార్త 11వ అధ్యాయము 41వ వాక్యంలో మనం చూసినట్లయితే 11:41లో, అంతట వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానన్నాడు. ఇక్కడ ఏం చేశాడు ప్రభు? ఆయన మనవి విన్నాడు. మొదటిసారి ప్రభు చెప్పిన మాట ఇదే, కడపటిసారి కూడా అదే అనుకుంటాను. ఎందుకంటే నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిని కింద అన్నాడు. చుట్టూ ఉండే వారికి తెలియపరచడం కోసమే, ఇంకేదో దానికి ఇంక దేనికో కాదు, ఆయన గొప్పల కోసం కాదు ఆ మాట చెప్పింది. చుట్టూ ఉన్న వారికి ఈయన ఎవరో తెలియాలి, అందు నిమిత్తం చెప్పాడు ఆయన. మరి అక్కడ ప్రభు ప్రార్థన చేయగా ఆయన మాట విన్నాడు. ఇక్కడ ప్రభు గోజాడుతుంటే వినడేంటి? ఇక్కడ మనం గమనిస్తే ఈయన సర్వలోక పాపం కొరకు చనిపోవలసి ఉన్నది గనక ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? వినబడనట్టున్నాడు తండ్రి అయిన దేవుడు. అయినా ప్రభువారు ఏం చేస్తున్నారంటే, నీవు నన్నేల విడనాడితివి, నేను నీకు ఇష్టుణ్ణి కదా, నేను నీకు ప్రియుణ్ణి కదా, నేను నీ ఇష్టాన్నే జరిగిస్తున్నాను కదా, నీ ఇష్టము కానిది నేనేది చెయ్యలేదు కదా, నీవన్నట్టే చేశాను కదా, అట్లే చేశాను కదా, అయినా ఎందుకు వినవు? ప్రభువుకు ఆ సిలువలో ఆ కఠోరమైన బాధ, ఆ వేదన, ఆ దుఃఖము, ఆ కన్నీరు, ఆ పిడిగుద్దులు కష్టమైంది. తండ్రితో ఒప్పందము చేసుకున్నప్పుడు ప్రభువుకి తెలుసు, కానీ అది అనుభవించిన తరువాతనే ఇంత కఠోరంగా ఉంటుందా ఈ నొప్పి అనేది ఇప్పుడు అర్థమైంది ఆయనకు. నా ప్రజల నిమిత్తం నేను వెళతాను, నేను ఎన్ని శ్రమలైనా పడతానని ఒప్పుకున్నాడు. కానీ ఆయన శ్రమలకు ఆయన మీద కొరడా దెబ్బలు పడడం ప్రారంభమైనప్పుడు ఆయనకు ఆ మరణ వేదన గుర్తుకొచ్చి తండ్రిని వేడుకుంటున్నాడు. అంటూ కింద అన్నాడు, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక. నా ఆర్తధ్వని వినవా? ఇది మామూలు బాధ కాదు, ఆర్తనాదము. ఈ భక్తుడు, దావీదు భక్తుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రభు మరణాన్ని తలపోసుకొని ఆర్తనాదము చేసినట్టు చూస్తున్నాం. నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు. కుమారునికి తండ్రి అయిన దేవుడు దూరంగా ఉన్నాడా? దగ్గరే ఉన్నాడు. ఆయన శిలువ మరణాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. అయినా సర్వలోక పాప రక్షణ కొరకు ప్రభువారు మరణిస్తే గాని సర్వలోక పాపానికి నివారణ లేదు గనక ఆయన ఊరకున్నట్టు చూస్తున్నాడు. అయితే ప్రభువుకు ఆ శిలువ మరణము లేకపోతే ఆ వేదన ఎక్కువయ్యి ఈయన బాధ భరించలేనంతగా అయ్యి ప్రభు ఏమంటున్నాడంటే, నా ఆర్తధ్వని వినక. వినడా ప్రభు? ఒక్క మాట యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే 53వ అధ్యాయంలో మనం చూస్తే 5వ వాక్యంలో చూస్తే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతిక్రమం చేసింది మనము, గాయాలు పాలవ్వలసింది కూడా మనమే, ఆ దోషమును బట్టి నలుగగొట్టుకోవలసింది కూడా మనమే. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడిపోతుంది, ప్రభువు మీద పడింది అంటూ ఆయన 6వ వాక్యంలో అన్నాడు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది. అందరూ, ఒకరా ఇద్దరా, ప్రపంచమంతా. మొదటి ఆదాము ద్వారా ఎందరైతే ప్రాణం పోసుకున్నామో మనకందరికీ మరణమే. అయితే కడపటి ఆదాముగా యేసుక్రీస్తు వారి లోకానికి దిగివచ్చి మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను. అందుకే ఏర్పాటు చేసుకొనింది ఆయన్ని, అందుకే నిర్ణయించుకొనింది ఆయన్ని. అందుకే యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వాక్యంలో ఒక మాట అన్నాడు కదా, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ప్రభువారు వీధుల్లో నడుస్తూ ఉంటే బాప్తిసమిచ్చు యోహాను అతన్ని చూసి ఆయన చెప్తున్నాడు, లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రె. ఆయన దేవుని గొర్రె. మరి గొర్రె ఎందుకు పుట్టింది? వదకే కదా, చచ్చిపోవడానికే కదా. అందుకని ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ఏమంటున్నాడంటే, రండి మరలా కీర్తనల గ్రంథం 22వ కీర్తనకు వస్తే 2వ చరణంలో మనం చూస్తే, నా దేవా పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనముగా ఉండుటలేదు. పగలంతా మొర, రాత్రంతా వేడుకోవడమే. రాత్రింబవళ్ళు నేను వేడుకుంటున్నాను కదా, రాత్రనక పగలనక నీ సన్నిధిని నేను నీ చిత్తాన్ని నెరవేరుస్తూ నీ సన్నిధిలో ఉన్నాను కదా, నీ పనే చేస్తున్నాను కదా, నా మాట అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. ఎందుకు ఇయ్యలేదు? తండ్రికి కుమారుని మీద ప్రేమ లేదా? కుమారుణ్ణి కాపాడుకోవాలన్న ఆ కోరిక తండ్రికి లేదా? ఉంది. ఒకవేళ ఆయన నేను కాపాడుకోగలిగితే సర్వలోకము నరకానికి వెళ్ళి, అందుకని ఆయన మౌనంగా ఉన్నాడని చూస్తున్నాం. దేవుడు అతన్ని విడిచిపెట్టడు. ఒకవేళ విడిచిపెడితే మనకు మేలు, విడిచిపెట్టకపోయి ఉంటే మనకు మేలు లేదు. అందుకని తన కుమారుణ్ణి విడవటానికి ఇష్టపడ్డాడు. చెయ్యి విడిచేశారు. నువ్వు ఇంకా మరణం అయిపో అన్నట్టు, నువ్వు మరణమైతే గాని ప్రజలకు విమోచన లేదు కాబట్టి నిన్ను విడిచే అంటే, విడవడం అంటే ఆయన ప్రార్థన చేసినా, గోజాడినా, లేక ఆయన ఆర్తనాదము చేసినా వినబడినట్టు గమ్మున ఉండడం, ఇంతే దానికి అర్థం అంటూ కింద అన్నాడు ఆయన. కింద అన్నాడు 3వ చరణంలో చూస్తే, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు కదా. ఇప్పుడు మనం ఇందాక స్తుతించాం, ఆ స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. మన ప్రార్థనను ఆయన వింటూ ఉన్నాడు, మన అంగలార్పును ఆయన వింటూ ఉన్నాడు, మన బాధను ఆయన వింటూ ఉన్నాడు, మన వేదనను ఆయన చూస్తూ ఉన్నాడు, సమాధానం ఇస్తూ ఉన్నాడు. అయితే ప్రభువుకి ఎందుకు ఇవ్వడు? ప్రభుకి ఇచ్చి ఉంటే మనకు రక్షణ దూరమై. అందుకని రక్షింపనేరక ఉండునట్లు ఆయన చేతులేమి కురచైపోలేదు. ఆయన రక్షించగలడు. మనం పాపులమైన మనల్ని, కేవలం పాపులమైన మనల్ని రక్షించాలి. పరిశుద్ధుడైన ప్రభు తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి దిగి ఆ సిలువకు సమర్పించుకుంటే పాపులకు విమోచన. ఒక మాట మనం ఫిలిప్పీ పత్రికలో మనం చూసినట్లయితే, చెప్పండి, ఫిలిప్పీ పత్రిక 2:6 మనం చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, ఆయన ఎవరు? ఆయన స్వరూపము దేవునిది అంటూ ఏమన్నాడు? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని ఆయన ఎలాంటి వాడు? దేవునితో సమానుడు. దేవునితో సమానమైన ప్రభువు రిక్తుడిగా, దాసుడిగా, ఏమీ లేనివానిగా, మనుషుల పోలికగా పుట్టి, ఆయన పోలిక మనుషుడే, చూస్తే కనుక్కుంటారు, ఆహా యేసు ప్రభు దాసుని స్వరూపము ధరించుకుని, దాసుడు అంటే పనివాడు, స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా, అంటే ఏమీ లేనివాని. పైన ఏం చూసాము? ఆయన దేవునితో సమానం. దేవునికి ఎన్ని అర్హతలు ఉన్నాయో అవన్నీ ఈయనకున్నాయి. సమానుడు అంటే అంతే కదా. దేవుడు సింహాసనం మీద ఉన్నాడు, ఆకాశముల కంటే పైన. ప్రభువు కూడా ఆయనతో సమానుడు అంటే ఆయనతో సమానంగా కూర్చొని ఉన్నాడు. అంతటి ప్రభువు దేవుని స్వరూపము కలిగిన వాడు, దేవునితో సమానుడు అని ఎంచుకొనక మనుష్యునిగా ఈ లోకానికి దిగి మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి, పోలిక మనుషునిదే, స్వరూపం మాత్రం దాసునిది అంటూ మళ్ళా కింద ఏమన్నాడు? రిక్తుడు, ఏమీ లేదు. అబ్బా, దేవునితో సమానము, అన్నీ కలిగిన వాడై ఉండి మరలా ఏమీ లేని వాడుగా దిగి రావడం ఎంత ఆశ్చర్యం ఇది. ఈయన పైన ఉండవలసిన వాడు కిందికి వచ్చేసాడు. మేఘాలను సింహాసనంగా చేసుకుని తిరిగే ప్రభువు కాలినడకతో నడిచి, ఇరుకైన దారి, కరుకైన స్థలం, ఇరుకులో నడిచాడు, కరుకులో నడిచాడు. ఇరుకైన దారిలో కరుకైన స్థలములో వదకు సిద్ధమైన గొరియ పిల్లవోలే, వదకు సిద్ధమైన గొరియ పిల్లవోలే, వదశాలకు పయనమైతివా ప్రభువా, వదశాలకు పయనమైతివా. ఆ ఇరుకులో కరుకుగా ఉండే ఆ దారిలో ఆయన నడిచిపోతూ గొల్గొతా శిఖరం వరకు ఆ భారాన్ని మోశాడు ఆయన. అది పాప భారం, ఆ భారం మనది. ఆయన మీద వేసుకొని ఆయన నడుస్తూ ఉంటే యెరూషలేము కుమార్తెలు ఆయనకు పడే దెబ్బలను చూసి కన్నీరు గారుస్తుంటే, అమ్మా నా కొరకు ఏడవ, మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవ. ఇంత గొప్ప మనసు ఎవరికి ఉంటుంది? మనం చేసిన తప్పుకి మనల్ని ఎవరన్నా తిట్టితేనే ఓర్వలేకపోతున్నామే. ఆయన ఏ తప్పు చేయని వాడు, అసలు పాపం అంటేనే ఎరగని వాడు, పరిశుద్ధుడు, పావనుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, ఏ పాపమెరుగని పుణ్యమూర్తి సర్వలోకము కొరకు చనిపోతుంటే ఆయన సిలువలో వేలాడుతుంటే, అందుకే ఆయన అంటూ ఉన్నాడు, మన నిమిత్తం ప్రభు ఎంత బాధ, ఎంత వేదనను అనుభవించాడు. ఆ ఉమ్మివేతలు, ఆ కొరడా దెబ్బలు, ఆ పెడిగొద్దులు, ఆ గడ్డపు లాగుడు, ఆ హేళన. 3 దినములలో మందిరాన్ని పడగొట్టి లేపుతానన్నవే, నిన్ను నీవే రక్షించుకో. హేళన కాదా ఇది? చేత కాదా ఆయనకు? ఎందుకని? దేవునితో సమానుడు కదా. అయినా ఆయన తగ్గించుకుని తనను తాను రిక్తునిగా, దాసునిగా, ఏమీ లేని వానిగా ఈ లోకానికి దిగి మనందరి కొరకు సిలువలో ప్రాణం పెట్టి, మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభు, మన కొరకు చనిపోయిన ప్రభువును, మన కొరకు చనిపోయి సమాధి చేయబడి మరలా మూడవ రోజు మృత్యుంజయునిగా లేచి తండ్రి కుడిపార్శ్వమున మన కొరకు విజ్ఞాపన చేస్తున్న ప్రభువును ఉదయకాలం మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. మనం పొందవలసిన శిక్ష యావత్తు ఆయన పొందాడు. ప్రభువును ఉమ్మారే, ఆ ఉమ్మి మన కొరకు. అయితే ఆయన నాది, నా బిడ్డను నువ్వు ఉమ్మకూడదు, నన్ను ఉమ్మేయి దానికి బదులుగా. ఎందుకంటే మనం పాపులం, మనల్ని ఉమ్మితే ప్రయోజనం లేదు, దేవునికి మహిమ లేదు. ప్రభువును ఉమ్మి, ప్రభు ఉమ్మించుకొని మనకు బదులుగా ఆయన శిలువ మ్రానును మోస్తూ సర్వలోక పాప పరిహారార్థ బలి అన్నాడు కదా, ఆ భారాన్ని మోస్తూ ఆ కఠోరమైన శిలువ మరణాన్ని పొంది మనకు బదులుగా శిలువలో ప్రాణం పెట్టిన ప్రభు కొరకు మనం ఏమి చెల్లించాలి? ఆయన ఏమి కోరలేదు మన దగ్గర నుండి. నీ విరిగి నలిగిన హృదయాన్ని నా ఇంకేం కోరలేదు ఆయన. మనదేది ఆయనకు వద్దన్నాడు, మనమే ఆయన కావాలంట. నీదొద్దు, నువ్వు కావాలన్నాడు. అందుకని మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చి 33.5 సంవత్సరాలు పాప భూయిష్ట లోకములో జీవించి మంచి యవన ప్రాయమున మనకు బదులుగా సిలువలో ప్రాణం పెట్టిన ప్రభువును హృదయపూర్వకంగా స్తుతులతో నిండిన మనసుతో, స్తోత్రములతో నిండిన హృదయముతో ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు సమర్పి ఆరాధించి ముందుకు సాగుదాం.